రాడిసన్ డ్రగ్స్ కేసులో పోలీసులకు ఊహించని ట్విస్ట్ ఎదురైంది. శుక్రవారం వస్తానని చెప్పిన director krish హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ వేశారు. ముంబైలో షూటింగ్ బిజీలో ఉన్నందున రాలేకపోతున్నట్లు దర్యాప్తు అధికారులకు చెప్పిన క్రిష్ ఉన్నట్టుండి బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించి షాక్ ఇచ్చారు. క్రిష్ తనంతట తాను వచ్చే పరిస్థితి లేదని భావిస్తున్న పోలీసులు అరెస్టుకు సిద్ధమవుతున్నారు. రాడిసన్ డ్రగ్స్ కేసులో తప్పించుకోవడానికే director krish ప్రయత్నిస్తున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఎంత ఆలస్యమైతే బయటపడిపోవడానికి అంత ఛాన్స్ ఉంటుందని క్రిష్ ప్లాన్ వేస్తున్నట్లు తెలుస్తోంది. ఫిబ్రవరి ఇరవై నాలుగు నాడు జరిగిన పార్టీలో క్రిష్ కొకైన్ తీసుకున్నట్లు అబ్బాస్ పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్ లో చెప్పాడు. అందుకే కొకైన్ తీసుకున్న తర్వాత పదిహేను రోజులు గ్యాప్ తీసుకుంటే రక్త పరీక్షలో డ్రగ్స్ ఆనవాళ్లు కనిపించవని భావిస్తున్నాడు క్రిష్. మిగిలిన సెలబ్రిటీలు కూడా ఇదే ఫాలో అవుతున్నట్లు తెలుస్తోంది. కానీ డ్రగ్స్ తీసుకున్న తర్వాత పదిహేను రోజులు కాదు, నెలైనా బ్లడ్ టెస్ట్ ద్వారా పట్టుకోవచ్చని చెబుతున్నారు నార్కో నిపుణులు. అయినా డ్రగ్స్ తీసుకున్న వారిని నార్కోటిక్ యాక్ట్ ప్రకారం బాధితులుగానే పరిగణిస్తారు. వాళ్ళకి ఎలాంటి భారీ శిక్షలు ఉండవని అంటున్నారు. డ్రగ్స్ సప్లై చేసే పెడ్లర్ కి మాత్రమే కఠిన శిక్షలు ఉంటాయని చెబుతున్నారు నార్కో నిపుణులు. మరి అది తెలుసుకోకుండా ఆలస్యం చేస్తే దొరికే ఛాన్స్ లేదని director krish ఎందుకు అనుకుంటున్నారో తెలియడం లేదు. ఈ కేసులో ఇంకా శ్వేత, లిసి, నీల్, సందీప్ పరారీలోనే ఉన్నారు. నీల్ విదేశాలకు పారిపోయినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. రాడిసన్ హోటల్ యజమాని వివేకానంద్కు డ్రగ్స్ సరఫరా చేస్తున్న వారిపైన పోలీసులు దృష్టి పెట్టారు. ఈ గుట్టు విప్పేందుకు ప్రత్యేక టీమ్స్ ఎంక్వైరీ చేస్తున్నాయి. ఇప్పటికే వివేకానంద డ్రైవర్ కు డ్రగ్స్ సరఫరా చేసిన అబ్బాస్ అలీని అరెస్ట్ చేశారు. ఆయన ఇచ్చిన సమాచారంతో మరో డ్రగ్స్ సరఫరాదారుడు మిర్జా వాహిద్ ను కూడా పట్టుకున్నారు. వాహిద్ డ్రగ్స్ ఎక్కడి నుంచి తెస్తున్నాడో ఆరా తీస్తున్నారు దర్యాప్తు అధికారులు. ఆయన సమాచారంతో మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. రాడిసన్ డ్రగ్స్ కేసులో నిందితుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. ఇప్పటి వరకు పద్నాలుగు మందిని నిందితులుగా చేర్చారు గచ్చిబౌలి పోలీసులు.